హాయ్, ఇవాళ మనము పప్పు చెకోడీలు చేసుకుందామండి. చాలా బాగా వచ్చినాయి, ఇప్పుడే చేశాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను మీకు. చాలా గుల్లగా చాలా బాగా వచ్చినాయి అండి, కరకరమంటూ వచ్చినాయి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఇలాగ ఇంట్లోనే మనము. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పప్పు చెక్కలు అయితే చేసుకుందామండి. ఇప్పుడు ఇలా నేను బియ్యం పిండి ఒక రెండు ఒక కప్పు ఫుల్గానండి, ఇంకో కప్పుకేమో హాఫ్ తీసుకున్నాను. అలాగే శనగపిండి కూడా ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే శనగపప్పు ఏమో ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని మనం దీన్ని యూస్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యం పిండి ఒక గిన్నెలోకి వేసుకుందాము. కప్పున్నర తీసుకున్నాను కదండి బియ్యం పిండి. ఒక హాఫ్ కప్పు శనగపిండి అండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. బాగా కలిపేసుకుందాం అండి. శనగపిండి బియ్యపిండి కలిసిపోవాలి. ఇలా రెండు బాగా కలిపేసుకున్నాను. ఇలాగా మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకున్నానండి. దాంట్లోకి మనం ఎంత పిండి తీసుకున్నామో అంత వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని మనం వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ అయితే బాయిల్ అవ్వటం స్టార్ట్ అయిందండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే దీంట్లో కారం కూడా వేసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదైతే ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే మూత పెట్టేసుకుని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. వాటర్ బాయిల్ అవుతుందో లేదో చూద్దామండి. బాయిల్ అవుతుంది వాటరు. మనం తీసుకున్న పిండి ఉంది కదండి, దీంట్లోకి వేసుకుంటా కలుపుకుందాము. బాగా పిండి అంతా కలిసిపోయేలా కలుపుకుందామండి దీంట్లోకి వాటర్లో. ఇలా పిండి అంతా కలిపేసుకున్నాక మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని స్టవ్ బంద్ చేసుకుని ఇది గోరువెచ్చగా అయ్యేదాకా వెయిట్ చేద్దామండి. పిండి అయితే గోరువెచ్చగా అయ్యిందండి. ఇలా మనం ముద్దలా చేసుకోవాలి, చపాతీ పిండిలా చేసుకోవాలి. ఒకవేళ మనకి నీళ్లు సరిపోలేదనుకుంటే కొద్ది కొద్దిగా చిలకరించుకుంటా కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. చపాతీ పిండిలో సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా ముద్దలా కలిపేసుకున్నానండి. ఈ పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టుకుందాము.
పిండి ఇలా చిన్న చిన్న ముద్దల కింద తీసుకుని చేతి ఇలా పాముకోవాలండి. కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా సమానంగా చేసుకోవాలండి మొత్తం. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, స్లోగా అనుకుంటే సరిపోతుంది. మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు మనం కట్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకుని స్లోగా ప్రెస్ చేసుకోవాలండి. ఇట్లా మనం పట్టించాలి. ఇలా అంటుకొని కాడాతే మనం ఇలా అంటించుకోవటమేనండి. పప్పులన్నీ అంటించేసుకున్నాక ఈ చివరంతా కలిపేసుకోవటమేనండి. ఈ చివర ఊడిపోకుండా ఇలా గట్టిగా నొక్కుకోవాలి కొంచెము. మన పప్పు చెకోడీలు అయితే రెడీ అయినట్టేనండి. ఇవి నూనెలో వేపేసుకోవాలి మనము. ఓ పక్కన పెట్టుకుందాం. అన్నీ చేసుకోవాలండి. అలాగేని మనం ఈ శనగపప్పు బదులు పెసరపప్పు అన్నీ ఇలాగే సేమ్ నానబెట్టుకుని చేసుకోవచ్చండి. అలాగే ఈ పప్పు చెక్కలన్నీ తయారు చేసుకుని పెట్టుకుందామండి ఓ పక్కన. ఈ చెకోడీలు అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ఇట్లా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిద్దండి. ఈ చెకోడీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక లోపల ఉడకదు. టర్న్ చేసుకుందాం వీటిని. ఇలా ఒక గరిటెతో తిప్పుకుంటే ఇరగకుండా నీట్గా వస్తాయండి. చెకోడీలు అయితే ఏగిపోయినాయండి. మనకి నురగ తగ్గిందంటే ఏగిపోయినట్టేని, లేదంటే ఒకటి ఇరగొట్టుకుని చూసుకుంటే లోపల పచ్చిగా లేకపోతే ఏగినట్టేనండి. తీసేసుకుందాము.
ఈ పప్పు చకోడీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చినాయి. ఇంకోండి ఇరి చూపిస్తాను మీకు. లోపల చాలా గుల్లగా చాలా బాగా వచ్చినాయి. ఇలా మనం పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చండి. చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.